అయితే చెప్తాను పిన్ టు పిన్. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మన విశ్వకర్మకి సంబంధించిన టూల్స్ కదా, అసలు ఎలా ఉన్నాయి, ఏమేమి వచ్చినాయి అనేది మీకు ఈ వీడియోలో చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను గైస్. తీసుకొచ్చిన వెంటనే మనం పార్సల్ని అయితే ఓపెన్ చేయకూడదు, వాళ్ళ ఆధ్వర్యంలోనే మనం పార్సల్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా టూల్స్ వస్తే వెంటనే ఓపెన్ చేసేయకండి. వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటారు. వీడియో తీసుకున్నాక మనమైతే మన పార్సల్ని అయితే మనం ఓపెన్ చేయొచ్చు అనమాట. ముందుగా నేను కేబుల్ టైని రిమూవ్ చేస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ డ్రిల్ మిషన్ అయితే ఉంది. డ్రిల్ మిషన్ అయితే బాగానే ఉంది గాయస్. ఇది అక్షర కంపెనీ నుంచి వచ్చింది, నేను ఎప్పుడూ వినలేదు. మనం వాడేవి పవర్ టెక్స్, Boss లేదంటే బ్లాక్ అండ్ డెక్కర్, ఈ మూడే వాడతాం మేమైతే. కానీ ఇదైతే కొత్తగా ఉంది. Make in India, made in ఇండియాలో భాగంగా ఈ మిషన్లు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది అనుకుంటా. పేపర్ మిషన్ కూడా అక్షర కంపెనీదే గైస్. మనమైతే వుడ్ ఫినిషింగ్ అయితే దీన్ని యూజ్ చేస్తాము. అదే తాపీ మేస్త్రీలు కానీ లేదంటే ఐరన్ వర్క్ చేసేవాళ్ళు అయితే కనుక దీన్ని ఊసల కటింగ్కి గ్రైండర్ అంటారు, మనమైతే పేపర్ మిషన్ అని అంటాం అనమాట. ఈ రెండు అక్షరాకి కంపెనీకి సంబంధించిన మిషన్లు. నెక్స్ట్ వచ్చేసి రోటర్ మిషను. ఇదైతే బందు కప్పులకి బాగా యూస్ అవుతుంది. మనం నాములు అయ్యి ఎక్కువ హెవీ ప్రెజర్ పెట్టకూడదు అనమాట ఈ మిషన్ మీద. ఓన్లీ బందు కప్పులకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఇదైతే వేల్మోక్ కంపెనీ నుంచి అయితే వచ్చింది. బ్యాగ్ చూసారా ఎంత బాగుందో, చాలా స్టైలిష్గా ఉంది కదా ట్రాలీ బ్యాగ్. వీటితో పాటు మనకి గ్లాసెస్, గ్లౌలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్విచ్ బోర్డు కూడా చాలా క్వాలిటీగా ఉంది. రెండు మీటర్లన్నర వైర్ ఉంది దానికి. హ్యాండ్ చిత్రీకలు కూడా వెల్మోక్ కంపెనీ నుంచి అయితే వచ్చింది మనకి. ఎలా ఉందో చూడాలి, క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, బిల్డ్ క్వాలిటీ అయితే బాగున్నాయి. కానీ వాటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనం అయితే చూడాలి. వెల్మోక్ కంపెనీ నుంచి అయితే కట్టర్ మిషన్ అనమాట. ఇది లెఫ్ట్ హ్యాండ్ కట్టర్ మిషన్ అయితే. మనకి ఎక్కువ యూజ్ చేసేది అయితే రైట్ హ్యాండే యూజ్ చేస్తాం, లెఫ్ట్ అయితే మళ్ళీ మనకు కొత్త, ఎప్పుడు నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, ఇదే ఫస్ట్ అనమాట నేను లెఫ్ట్ హ్యాండ్ కట్టర్ మిషన్ అనేది చూడడం అయితే. రైట్ హ్యాండ్ ఇస్తే భలే యూజ్ అయ్యేది మనకి, ఇదైతే పక్కన పెట్టడమే మనకి, ఎందుకంటే మళ్ళీ మనం కొత్తగా నేర్చుకోవాలి. సెక్యూరిటీ పర్పస్ అయితే కట్టర్ మిషన్ చాలా బాగుంది, కానీ లెఫ్ట్ హ్యాండ్ అనమాట. మనకైతే రైట్ అయితే బాగుండేది. మనకైతే ఐదు రకాల టూల్స్ అయితే వచ్చినాయి, I mean మిషన్లు అనమాట. ఐదు రకాల మిషన్లు అయితే వచ్చినాయి. టూల్స్ అయితే చెప్పక్కర్లేదు, డ్రిల్ బిట్లు చాలా బాగా వచ్చినాయి. కానీ మనం యూజ్ చేసేవి కాదు ఇది.